ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను చేస్తున్న సైకిల్ యాత్రను నాయీబ్రాహ్మణ సోదరులందరికీ కూడా ఈ రాష్ట్రంలో కార్పొరేట్ సంస్థలను పూర్తిగా నిర్వహించాలని చెప్పి తిరుపతి నుంచి మరి కాసేపట్లో బయలుదేరిపోతున్నాను. మంగళగిరి వరకు ఏకతాటిగా నాలుగు వందల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేయబోతున్నాను. మా నాయ బ్రాహ్మణ చిత్తూరు జిల్లా అధ్యక్షులు వెంకీ, గుండ్లూరు నాగరాజు గారు, మా నాయ బ్రాహ్మణ వ్యవస్థాపక అధ్యక్షులు కన్నెమడుగు రామనారాయణ గారు, తిరుపతి నుంచి మేము నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ సైకిల్ యాత్రని విజయవంతం చేయాలని చెప్పి అనేక గ్రూపుల్లో ఈ యొక్క షేర్ చేయండి. నేను ఒకటే అడుగుతున్నాను, నాయ బ్రాహ్మణ కుల వృత్తి నాయ బ్రాహ్మణులదే. తండ్రి తాతలు ముత్తాతల నుంచి ఈ కులం నమ్ముకొని మనం జీవిస్తున్నాం. ఈ కార్పొరేట్ సంస్థలు చీడ పురుగులై మమ్మీ పురుగులా ఇది విస్తరించి మన కుల వృత్తిని నిర్వీర్యం చేయబోతుందని చెప్పి హెచ్చరిస్తూ, నేను చేసే ఈ సంకల్ప యాత్ర నా రాజకీయ భవిష్యత్ కోసం కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. దీన్ని ఖచ్చితంగా పునరాలోచించాలి. రాబోయే రోజుల్లో నాయ బ్రాహ్మణులకు ఇది న్యాయం జరగాలని చెప్తున్నాను. ఎంతో మంది పదవులు అలంకరించిన నాయ బ్రాహ్మణులకి ఏ పొద్దు నాయ బ్రాహ్మణుల గురించి గుర్తు రావట్లేదని ఈ ద్వారా హెచ్చరిస్తున్నాను. మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. పదవిని అలంకరించడం గొప్పడంగా గొప్ప కాదు, నాయ బ్రాహ్మణ కులానికి పాటుపడాలి. నేను ఈ రోజు చెబుతున్నాను, ఇది చేసే సైకిల్ యాత్ర నేను నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యుల కోసం చేస్తున్నాను. నేను ప్రాణ త్యాగమైనా చేస్తాను. నాయ బ్రాహ్మణులకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆరను. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరకు ఈ కార్పొరేట్ సంస్థల మీద ఖచ్చితంగా పేటెంట్ హక్కు కల్పించాలని చెప్పి నేను మనవి చేయబోతున్నాను. జై నాయ బ్రాహ్మణ, జై నాయ బ్రాహ్మణ, జై నాయ బ్రాహ్మణ.